హాయ్ అండి, నేను మీ Neeraja. ఈ రోజైతే మగువ మగువ సీరియల్ గురించి తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. లేట్ ఎందుకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి చెంచలమ్మ ఇంటిని వదిలిపెట్టి చాలా బాధపడుతూ సింధూర గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ తన ఇంటికైతే పయనమవుతాడు. మరోవైపు సింధూర స్పృహల నుండి బయటికి రావడంతో చెంచలమ్మ ఏమైనా కావాలా అంటే అప్పుడు సింధూర అత్తమ్మ తలంతా భారంగా ఉంది అత్తమ్మ అని చెప్పడంతో అప్పుడు చెంచలమ్మ నీకు గాయాలు బలంగా తగిలాయి కదమ్మా, అలాగే ఉంటుందిలే, అయినా నిన్ను ఆ దుర్మార్గుడి నుండి కాపాడి తీసుకొచ్చాను, ఇప్పుడు నీకు ఎలాంటి భయం లేదు, ధైర్యంగా ఉండు అని చెప్తుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర నా ధైర్యం చంటినే అత్తమ్మ, చంటి నాకు తోడుంటే నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. చెంచలమ్మ కూడా చంటిని నీ మనసులో నుండి తీసేస్తే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని ఆలోచించి, చూడు సింధూర, జరిగిన దాని గురించి కానీ జరగబోయే దాని గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించకు, త్వరగా నువ్వు కోలుకోవాలంటే మందుల కన్నా కూడా విశ్రాంతి నీకు ఎక్కువ అవసరం అని రెస్ట్ తీసుకోమని చెప్తుంది. అప్పుడు సింధూర అత్తమ్మ చంటి నన్ను కాపాడకపోతే మళ్ళీ నేను ఈ ఇంటికి రాగలిగేదానే కాదత్తమ్మ, ఆ రౌడీలతో తలపడినప్పుడు చంటికి కూడా గాయాలయ్యాయి అత్తమ్మ, ఇప్పుడు చంటికి ఎలా ఉంది, చంటికి ఏమైంది అత్తమ్మ అని సింధూర అడిగినప్పుడు చెంచలమ్మ ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో ఎవ్వరి గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్తుంది. అప్పుడు సింధూర చంటి ఎక్కడున్నాడు అత్తమ్మ, చంటికి ఏం ప్రమాదం లేదు కదా అని అంటుంది. అప్పుడు చెంచలమ్మకి చాలా కోపం వస్తుంది. ఆయన చూడు సింధూర, చంటి అనేవాడు మనకు బంధువు కాదు, మనకు కావలసిన వాడు కాదు, అయినా మనం ఇచ్చే కూలి డబ్బుల కోసం పనిచేసే ఒక పనివాడు మాత్రమే, పని వాళ్ళ గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్తుంది. అప్పుడు అదేంటత్తమ్మ అలా అంటున్నారు, నా కోసం తన ప్రాణానికి తెగించి నా ప్రాణాలు కాపాడింది ఆ పనివాడే కదా అని సింధూర చెప్పినప్పుడు అప్పుడు చెంచలమ్మ చూడు సింధూర, పాదాలకు ఏమీ కాకుండా చెప్పులు వేసుకుంటాం, అలాగని కాలుకు వేసుకున్న చెప్పులు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోం కదా, రక్షించే చెప్పులను ఎప్పుడు గుమ్మం బయటే ఉంచుతాం తప్ప ఇంట్లో తెచ్చి పెట్టుకోం కదా, పని వాళ్ళు కూడా అంతే, వాళ్ళ సేవలు మాటల వరకే తప్ప మనసులోకి రానివ్వకూడదు అని సింధూరని మారు మాట్లాడకుండా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర చాలా బాధపడుతుంది. నన్ను కాపాడిన చంటిని మెచ్చుకోవాల్సింది పోయి అత్తమ్మ చంటి మీద ఇంత కోపంగా ఉందేంటి అని ఆలోచిస్తూ తన మెడలో ఉన్న తాళిబొట్టుని బయటికి తీసేసి, నేను స్పృహ లేకుండా ఉన్నప్పుడు అత్తమ్మ నా తాళిబొట్టు ఏమైనా చూసిందా, ఒకవేళ చూస్తే తాళిబొట్టు గురించి అడిగేవారు కదా అని ఆలోచిస్తూ తనలో తాను చాలా బాధపడుతుంది. మరోవైపు కేశవయ్య సింధూర గురించి ఇటు చంటి గురించి ఇద్దరు గురించి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సత్యవతిని అడ్మిట్ చేసుకున్న హాస్పిటల్ నుండి డాక్టర్ కాల్ చేసి మీకు తెలిసిన వ్యక్తి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారని మీరు ఒక్కసారి హాస్పిటల్కు రావాల్సిందిగా చెప్పడంతో కేశవయ్య సరేనని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు చంటి తన ఇంటికి రావడం చేత ఇంటికి తాళం వేసి ఉండడంతో మరింతగా టెన్షన్ పడతాడు చంటి. అప్పుడే అటువైపు నరేష్ వస్తాడు. అప్పుడు అమ్మ గురించి అడగడంతో అదేంట్రా మీరిద్దరు కలిసే వెళ్లారు కదా, అప్పటి నుంచి అత్త మళ్ళీ ఇక్కడికి రాలేదు, అయినా నీతో వచ్చిన అత్త ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలియదా, నీతో వచ్చిన మనిషి నీతో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందిరా అని నరేష్ అడగడంతో అప్పుడు చంటి నాతో చెప్పింది లేను వెళ్ళు అని తననైతే అక్కడ నుండి పంపించేశాడు. ఇంటికి తాళం వేసి ఉండడంతో ఇంటి వాతావరణం చూసిన చంటి అమ్మకి ఏదైనా జరిగి ఉంటుందా, అసలు అమ్మ ఎక్కడికి వెళ్ళింది, నన్ను సింధూరను కలుపుతానని చెప్పిన అమ్మ అప్ప నుండి ఇంటికి ఎందుకు తిరిగి రాలేదు అని అమ్మ గురించి చాలా టెన్షన్ పడుతూ అందరినీ ఆరా తీస్తూ ఉంటాడు.
మరోవైపు కేశవయ్య హాస్పిటల్ రావడం చేత అక్కడే ఉన్న విజయమ్మ కేశవయ్యని చూడగానే సత్యవతిని నేనే హాస్పిటల్ అడ్మిట్ చేశాను, డాక్టర్ చేత నేనే ఫోన్ చేయించాను, అయినా సత్యవతి మీకు బంధువు కాదని నాకు బాగా తెలుసు, ఆమె మీద ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నారు, ఆమెకి మీకు మధ్య ఏం సంబంధం ఉంది అంటుంది విజయమ్మ. అప్పుడు కేశవయ్య అవన్నీ నీకు అవసరం లేదని చెప్తాడు. అప్పుడు విజయమ్మ నాకు అవసరం ఉంది, అయినా మా నాన్నగారు మీతో మాట్లాడడానికి, మీరు ఎవరి కోసం వెతకడానికి, ఈ సత్యవతి కోసం మీరింతగా టెన్షన్ పడడానికి మధ్యలో ఏదో సంబంధం ఉందని నాకు అనుమానంగా ఉంది అంటుంది విజయమ్మ. అప్పుడు కేశవయ్య సత్యవతిని తొందరగా కలుస్తానని చెప్పినా కూడా విజయమ్మ మీరు ఏదో విషయం దాస్తున్నారు, అదేంటో తెలిసేంత వరకు నేను మిమ్మల్ని కలవనివ్వను, అదేంటో చెప్పండి అంటుంది విజయమ్మ. అప్పుడు కేశవయ్య చూడు విజయమ్మ, నేను మౌనంగా ఉన్నానంటే ఏదో తప్పు చేశానని కాదు, సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది, నా సహనాన్ని నువ్వు పరీక్షించొద్దు, నేను మాట్లాడితే కొన్ని జీవితాలే తలకిందులవుతాయి, నేను ఇప్పుడు ఏం మాట్లాడదలుచుకోలేను, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నా అర్థం చేసుకుని సత్యవతి ఎక్కడుందో చెప్పు విజయమ్మ అంటాడు కేశవయ్య. అప్పుడే డాక్టర్ గారు వచ్చి సత్యవతి ఉన్న రూమ్ నెంబర్ చెప్పడంతో అక్కడికి విజయమ్మ కేశవయ్య వెళ్తారు. సత్యవతిని చూడగానే కేశవయ్య, ఇంతకుముందు హాస్పిటల్ నుండి కనిపించకుండా పోయిన సత్యవతి ఇప్పుడు ఈ హాస్పిటల్లో మీరు చేర్పించినందుకు మీకు చాలా రుణపడి ఉంటాను విజయమ్మ అని కేశవయ్య దండం పెడుతూ, ఈమె కళ్ళు తెరిస్తే సంతోషించే వారిలో మొదటి వ్యక్తి నేనే విజయమ్మ అంటాడు కేశవయ్య. అప్పుడు విజయమ్మ కూడా నేను కూడా ఈమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే ఈ సత్యవతి కళ్ళు తెరిచి మాట్లాడితే మీరు నాతో చెప్పకుండా దాచిన రహస్యం ఏంటో నాకు తెలుస్తుంది, మీరు ఈమె కోసం ఇంతగా ఆతృత పడుతున్నారంటే మీకు ఈవిడికి మధ్య నేను తెలుసుకోవాల్సిన రహస్యం ఏదో ఉందని నాకు అర్థమవుతుంది, అదేంటో నేను తెలుసుకున్నంత వరకు మీ ఇద్దరు నేను వదిలిపెట్టను అని చెప్తుంది విజయమ్మ. అప్పుడు కేశవయ్య, చూడు విజయమ్మ, కొన్ని నిజాల గురించి నువ్వు తెలుసుకోకపోవడమే మంచిది, ఎందుకంటే ఈమె చెప్పే నిజం వింటే నువ్వు తట్టుకోలేవు, అది నీకు అర్థం కావడం లేదు విజయమ్మ అని చెప్తాడు కేశవయ్య. అప్పుడు విజయమ్మ, అంటే నేను తట్టుకోలేనంటే ఈవిడ చెప్పే నిజానికి నాకేదో సంబంధం ఉందనే కదా, నాకు సంబంధం ఉన్న ఆ రహస్యం ఏంటో నాతో చెప్పండి అని విజయమ్మ అనడంతో అప్పుడే అక్కడికి డాక్టర్ వస్తుంది. కేశవయ్య చాలా బాధపడుతూ, చూడండి డాక్టర్ గారు, సత్యవతి ఎలాగైనా త్వరగా కోలుకోవాలి, అందుకు కావలసినంత డబ్బు నేను ఇస్తాను అని డాక్టర్ తో చెప్పి కేశవయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే మరోవైపు చంటి ఇంటి నుండి వెళ్ళినందుకు భవతి, రేణుక, రవిబాబు అందరు కూడా చాలా సంతోషంగా ఆరు బయట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు రవిబాబు, పెద్దమ్మ పెద్దనాన్న దగ్గర ఆ చంటికున్న వాల్యూ కూడా మనకు లేకుండా పోయింది, ఇప్పుడు పెద్దమ్మ పెద్దనాన్న ఆ చంటిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు కదా, మనకిక ఎలాంటి అడ్డు లేనట్టే కదా, ఆ చంటి ఇంట్లో నుండి వెళ్ళినందుకు మీరందరూ సంతోషంగా ఉన్నారు కదా, అందుకే మీ అందరికి కూడా నేను బిర్యానీ పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను అని రవిబాబు అయితే చెప్తాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.